White discharge అవ్వటం వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, white discharge అవుతున్నప్పుడు ఎప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి, వైట్ డిశ్చార్జ్లు అన్నీ cancer కి దారితీస్తాయా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. యాక్చువల్గా white discharge అనేది డైలీ ఓపీలో రెగ్యులర్గా చూసే ఇంపార్టెంట్ థింగ్ అనమాట. దీన్ని white discharge వల్ల ఏంటంటే చాలామంది ఉన్న ప్రాబ్లం కంటే భయం ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఏంటంటే మాకు white discharge అవుతున్న దగ్గర నుంచి బాగా వీక్గా అయిపోయాం మేడం, కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయి. ఇంకా కొంతమంది infection ఉందేమో అనుకుంటారు, కొంతమంది ఏమో cancer వస్తుందేమో, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు భయపెడుతున్నారు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు అనమాట white discharge గురించి. సో అసలు ఈ white discharge ఎందుకు అవుతుంది, వైట్ డిశ్చార్జ్లో ఏముంటుంది అనే విషయానికి వస్తే, white discharge ఏంటి, మనకి గర్భసంచి నుంచి కానీ, గర్భసంచి కింద ముఖద్వారం కానీ, వెజైనా నుంచి కానీ, ఏ పార్ట్ నుంచైనా white discharge అనేది కావచ్చు. ఇందులో ఏముంటుంది, జనరల్గా మ్యూకస్ సెక్రేషన్స్ ఉంటుంది. మ్యూకస్ సెక్రేషన్తో పాటు డెడ్ సెల్స్ ఉంటాయి అండ్ లాక్టోబేసిల్లై అని చెప్పి బ్యాక్టీరియా ఉంటాయి. ఈ లాక్టోబేసిల్లై ఏం చేస్తాయి, లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేస్తాయి. సో వెజైనల్ ఏరియా అంతా కూడా ఎసిడిక్గా ఉంటుందన్నమాట. ఇలా ఎసిడిక్గా ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. సో ఒక రకంగా చెప్పాలంటే white discharge అనేది వెజైనల్ ఇన్ఫెక్షన్స్, గర్భసంచి ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. సో ఈ white discharge అనేది మనకి ఈ ఎందుకు అవుతుంది అంటే జనరల్గా white discharge సెక్రీషన్స్ అనేది ఈస్ట్రోజన్ హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అవుతుంది. మనకి మామూలుగా నెలసర్లు అంతా వస్తున్నప్పుడు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. సో ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు white discharge ఎక్కువగా అవుతుంది. ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న ఫేజ్లో ఏంటంటే white discharge తక్కువగా అవుతుంది. ఈ హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల అవుతుంది అని చెప్పి మనం ఎలా చెప్పొచ్చు, మనకి జనరల్గా నెలసర్లు స్టార్ట్ అయ్యే ముందు ఆల్మోస్ట్ white discharge చిన్నపిల్లలలో చూడము. అంటే నెలసర్లు ఆగిపోయిన తర్వాత, అంటే మెనోపాజ్ తర్వాత జనరల్గా వెజైనల్ డ్రైనెస్ ఉంటుంది, ఎందుకు డిశ్చార్జ్ ఉండదు కాబట్టి. ఈ మనకి నెలసర్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయిన వరకే మనకి white discharge అనేది చూస్తాం. సో ఆడవాళ్ళకి పూర్తిగా నెలసరి ఆగిపోవాలంటే ఏమవ్వాలి, white discharge మనకి oestrogen hormone levels, progesterone hormone levels టోటల్గా డ్రాప్ అయిపోతాయి. సో ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే నెలసర్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెలసర్లు ఎండ్ అయిన వరకు కూడా white discharge అనేది సర్వసాధారణం. ప్రతిసారి వైట్ డిశ్చార్జ్కి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అనమాట. సో వైట్ డిశ్చార్జ్కి ఎప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే విషయానికి వస్తే, జనరల్గా వైట్ డిశ్చార్జ్లో ఏంటి, మనకి స్మెల్ అనేది చాలా మైల్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే వైట్ డిశ్చార్జ్ ఫిషీ బ్యాడ్ స్మెల్గా అనిపిస్తుందో అప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కలర్ అనేది డర్టీ white కానీ white కలర్లో కానీ ఉంటుంది. ఎప్పుడైతే white discharge అనేది కొంచెం పస్ కలర్లో కానీ బ్రౌనిష్గా కానీ రెడ్డిష్గా కానీ అనిపించడం కానీ ఇలాంటి లక్షణాలు ఉంటాయో, లేకుంటే పొత్తి కడుపులో నొప్పి కానీ, యూరిన్లో మంట కానీ, వెజైనల్ ఏరియాలో పెయిన్ కానీ, రెడ్నెస్, ఇన్ఫ్లమేషన్ ఉండటం కానీ, లేకుంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత నొప్పి లాంటి లక్షణాలు, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం white డిశ్చార్జ్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒక్కొక్కసారి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వెజైనల్ దురద, ఇచ్చింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇచ్చింగ్, కర్డీ white లాగా డిశ్చార్జ్ ఇలా ఉన్నప్పుడు మాత్రం white డిశ్చార్జ్కి అనేది ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదర్వైజ్ ప్రతిసారి white డిశ్చార్జ్కి ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు. అండ్ నార్మల్గా ఏంటి, నెలసరి రావటానికి ముందు కానీ, నెలసరి అయిపోయిన తర్వాత కానీ, మనకి ఓవ్యులేషన్ పీరియడ్లో ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కానీ, అండ్ ప్రెగ్నెన్సీ టైంలో కానీ white discharge అవ్వటము, అండ్ హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు ఇంటర్ కోర్స్ టైంలో white discharge అవ్వటము, ఇదంతా సర్వసాధారణం అనమాట. సో ప్రతిసారి white discharge అవ్వగానే ఏదో ప్రాబ్లం ఉంది, cancer వస్తుందేమో అని చెప్పి కంగారు పడకండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు ఇన్ఫెక్షన్స్ ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మీ డాక్టర్ గారి కన్సల్టేషన్తో. అండ్ మీకు white discharge క్రానిక్గా అంటే చాలా డేస్గా అవుతుంది అంటే లైక్ మీరు pap smear టెస్ట్ లాంటి టెస్ట్ చేయించుకొని అదేమన్నా క్యాన్సరస్ కండిషన్స్కి దారితీస్తుందా అనేది తెలుసుకోవచ్చు అనమాట. లైక్ ప్యాప్స్మియర్లో ఏంటి, మనకి cancer వచ్చే కండిషన్ని ఆల్మోస్ట్ 10 సంవత్సరాల ముందుగానే పసిగడుతుంది pap smear అనేది. సో రొటీన్గా pap smear చేయించుకోవటము, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవటము, ఇలా చేస్తూ ఉంటే మనకు white discharge క్యాన్సర్కి అవుతుంది అని కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. సో మీకు white discharge అవుతున్నప్పుడు నార్మల్గా ఉందా, అబ్నార్మల్గా ఉందా, లేకుంటే నొప్పి కానీ, కలర్ మారటం కానీ, లేకుంటే దురద కానీ, చెడు వాసన రావటము, ఇలాంటి లక్షణాలు ఉంటే దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోండి. అంతేకాని ప్రతిసారి white discharge అవుతుందని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.